హాయ్, హలో, నమస్తే. చూసారా రెయిన్ లిల్లీ? నేను ఒక పాట్లో ఎక్కువగా బల్బ్స్ ఎక్కువైపోతే దానికోసం వేరే వాళ్ళకి ఇవ్వటం కోసమని కొన్ని బల్బ్స్ తీసి ఇచ్చాను. అప్పుడు కొన్నిటిని ఇలా దీంట్లో పెట్టేశాను. దీన్ని మళ్ళీ నేను పాతలేదు, మట్టిలో పెట్టలేదు. అయితే చూడండి, ఇది ఒక కార్నర్లో ఉండిపోయిందనమాట. ఈ కింద ఇరిగిపోయిన ప్లేట్లో అస్సలు మట్టి లేదు. అప్పుడు విడదీసిన తాలూకు ఆ బల్బ్స్కి ఉన్న కాస్త అంటే చాలా తక్కువ, అది మాత్రమే ఉంది. తర్వాత చూడండి, ఆ బల్బ్స్ ఒకదానికొకటి రూట్ బౌండ్ ఎలా చేసుకొని ఒకదానికొకటి సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇప్పుడు చూడండి ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో. లాస్ట్ 2 డేస్ వర్షాలు పడినాయి కదా, దానివల్ల వీటికి ఫ్లవరింగ్ వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చినాయి. అస్సలు ఏమీ మట్టి లేదు, నేను అస్సలు కేర్ తీసుకోలేదు ఈ రెయిన్ లిల్లీకి. వీటికి ఈ రెయిన్ లిల్లీ ఫ్లవర్స్ అయిపోయాక సీడ్ పాట్స్ కూడా వస్తాయండి, భలే వస్తాయి, ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి. గార్డెన్లో ప్రతి కుండీలో దీని తాలూకు ఒక ప్లాంట్ ఉంటుందన్నమాట. ఇది దీనికి ఇది స్ప్రెడ్ చేసుకుంటుంది. మిగతా వైట్, పింక్ వాటికి బల్బ్సే ఉంటాయి, సీడ్ పాట్స్ ఉండవు. కానీ ఎల్లోకి మాత్రం సీడ్ పాట్స్ వస్తాయి. సో ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది మన గార్డెన్లో ఎల్లో కలర్ ఒకటి. ఇది చూడండి ఎంత బాగా రూట్ తోటి వాటి అంతటి అవే సర్వైవ్ అయిపోతున్నాయి అన్నమాట. ఇటువంటి కేర్ చూసారా సీడ్స్, దీనికి కూడా ఎప్పుడో ఒక పువ్వు వచ్చి ఉంటుంది. ఈ సీడ్ పాట్ ఇలా వచ్చేస్తుంది సీడ్స్. ఇదన్నమాట వీడియో. ఇంకా వేరే దాంట్లో కూడా ఉన్నాయి, చూపిస్తా ఉండండి. ఇందులో వైట్ ఎల్లో అనమాట, మిక్స్డ్ అనమాట. అంటే ఫస్ట్ ఓన్లీ ఈ పాట్లో అయితే వైటే ఉంటుంది, ఇందులో ఈ ఎల్లో కలర్ది ఇలా తీసుకొచ్చి పెట్టారనమాట. ఈ చిన్న దాంట్లో వేసింది చూడండి. దీంట్లో కూడా మట్టి అస్సలు చాలా తక్కువగా ఉందన్నమాట. కానీ వర్షాలకి ఎంత బాగా గ్రోత్ వచ్చేసిందో, ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయిందనమాట. దీనికి వర్షం నీరు అంటే చాలా ఇష్టం. ఇదేమో నేను ఇలా ఈ కుండీలో ఇలా పెట్టేస్తాను, ఈ బాటిల్లో వేసిందనమాట. చూడండి ఎలా వచ్చేస్తున్నాయి దీనికి. మొన్న రైన్కి 2 వర్షాలు పడేసరికి 2 రోజులు కంటిన్యూగా ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట. దీంట్లోనే ఈ శంకు పువ్వుల మొక్క ఉంది. ఇదంతా ఈ రెయిన్ లిల్లీ ఎల్లో కలర్ అనమాట.